నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
వారం వారం జ్ఞానమాల కార్యక్రమాన్ని కీసర మండలం అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు 112వ వారం జ్ఞానమాల కార్యక్రమం అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. 112వ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా BJP జిల్లా అధికార ప్రతినిధి రాగుల అశోక్ ముదిరాజ్ పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
112వ జ్ఞానమాల కార్యక్రమానికి మన ముఖ్య అతిథులు, మిత్రుడు, మేడ్చల్ జిల్లా BJP అధికార ప్రతినిధి రాగుల అశోక్ గారికి స్వాగతం.
కీసర మండల కేంద్రంలో కీసర మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షులు సుదర్శన్ గారి ఆధ్వర్యంలో, వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఆదివారం అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ రోజుకు 112 వారాలు గడుస్తూ ఉన్నాయి. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్యులు జిల్లా కిసాన్ మోర్చా మా BJP ఉపాధ్యక్షులు గారు, జిల్లా యువమోర్చా అధ్యక్షులు నల్లా వెంకటరెడ్డి గారు, మల్లేష్, ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి నన్ను పిలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. చాలా సంతోషం. మరి ఇలాంటి కార్యక్రమము అసలు నాకు తెలిసి ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ సాయిబాబు మరి ఒక కీసర మండలంలో జరుగుతున్నట్టుందని అనుకుంటున్నాను. కానీ దేశవ్యాప్తంగా ఫస్ట్ మన మేడ్చల్ జిల్లా కీసర మండలంలో నిర్వహించడం ఇది చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. ఆయనని స్మరిస్తూ ఆయన రాసిన రాజ్యాంగాన్ని, ఆయనకు మనకిచ్చినటువంటి రిజర్వేషన్లు, వాస్తవానికి ఆయన ప్రపంచ మేధావి, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన చిన్నతనంలోనే ఆయన అనుభవించిన ఆ కుటుంబ వ్యవహారాలని దృష్టిలో పెట్టుకొని సమాజ బహిష్కృతగా ఆ కుటుంబాన్ని ఎలవేసే ఆ రోజుల్లో అగ్రవర్ణ కులాలలో అణచివేతకు గురైనటువంటి కుటుంబం ఆ కుటుంబం. అటువంటి నాయకుడు, వాళ్ళ తల్లిదండ్రులు, అతను మన భారతదేశంలో ఇలాంటి స్వేచ్ఛగా ఈ రోడ్డు మీద మనము గలమెత్తుకొని గల్లెత్తుకొని ఈనాడు సమాజంలో తిరుగుతున్నామంటే, మనకు విలువలు పెరుగుతున్నాయంటే ఆ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ వల్లనే ఇది జరుగుతుంది. ఇది మనం గ్రహిస్తూ ఉన్నాం. ఆనాడు ఆ నాయకుడే లేకుంటే ఈనాడు రిజర్వేషన్ అనేది లేదు. అగ్రవర్ణ కులాలదే, డబ్బు ఉన్న వాళ్ళదే, అహంకారం దోపిడీ వాళ్ళదే, భూస్వాములదే ఈనాడు రాజ్యం వెళుతుండేది. మరి ఆ దేవుని దయ వల్ల ఆ భగవంతుడు ఆయనకి ఇచ్చినటువంటి జ్ఞానము అతి మహారమైన జ్ఞానం, అది ఊహించలేని జ్ఞానం. ఆ జ్ఞానం వల్లనే ఈనాడు భారతదేశంలో స్వతంత్రానికి ఒక రాజ్యాంగం రాసినటువంటి రాజ్యాంగానికి నిర్మాత, రాజ్యాంగానికి కర్త, కర్మ, క్రియ అంతా ఆ నాయకుడే వహించి మన ఈనాడు రాజ్యాంగాన్ని నిర్మించి మనకు అందించినటువంటి వ్యక్తి గొప్ప నాయకుడు, వజ్రం లాంటి నాయకుడు. అటువంటి సేవలు మనము భారతదేశంలో ప్రతిరోజు ప్రతి క్షణం మనము.